Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు ఆరాధన, ఆరవ మాసములో రెండవ పరిశుద్ధ దినములో ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన ఘననామానికి మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన క్రీస్తు వారి ఉన్నత నామంలో శుభములు తెలియజేస్తున్నాను, వందనాలు కూడా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నూతన దినములు దీవించును గాక. బాగున్నారు కదా? రండి, ఈ దినము కూడా కలిసి ప్రభువుని ఆరాధన చేద్దాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో వాక్యాన్ని ధ్యానం చేసి ఆశీర్వాదాలు పొందుకుందాం. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాషలు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవుడా, మీకు వందనాలు. అద్వితీయుడవు, ఆరాధనకు యోగ్యుడవు. తిరిగి మరొక పరిశుద్ధ ఆదివారపు దినాన వేకువనేటి రీతిగా నీ పాద సమ్ముఖములు నిలిచున్నాడు కృపణించావు, నీకు వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాస్తావని, నడిపిస్తావని విశ్వసిస్తూ మీరు మహిమ పొందండి, దేవుని నింపండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ మాటను కొన్ని నిమిషాలు ధ్యానం చేద్దాం. మనందరికీ చాలా బాగా సుపరిచితమైన భాగం ఇది. పౌలు భక్తుడు మాట్లాడుతున్న మాటలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తున్నప్పుడు ఈ తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు చివరి వరకు చదివితే అక్కడ విశ్వాసికి అవసరమైనటువంటి కొన్ని సూచనలు, లేక కిరీటం పొందుకోవాలంటే మనము ఏం చేయాలి, అనుసరించాల్సినటువంటి విధానం ఏంటి, అక్కడ చాలా స్పష్టంగా ఉంది. పౌలుకు ప్రధానమైనది ఏంటంటే తన యొక్క ఇష్టాయిష్టాలు కానీ, తన అభిలాషలు కానీ, తన యొక్క హక్కులు కానీ, తన యొక్క సుఖ సౌకర్యాలు కానీ కాదు. మరి ఏంటండి ప్రధానమైనది అంటే సువార్త మాత్రమే ముఖ్యం. సువార్తలో పాలివాడిని ఇంకా ఆయన కావడం అంటే అంటే సువార్తల్లో ఉన్నటువంటి దీవెనలను తాను పొందుకోవడమే కాకుండా అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అది దీని అర్థం.
నమ్మకమైనటువంటి పనికి విశ్వాసులకు దేవుడిచ్చేటువంటి బహుమతులు చాలా పొందాలి అని అంటే, ఆ ఉన్నత స్థితికి చెందాలి అని అంటే దానికి ఒకటే మార్గం ఉంది. ఏంటంటే అది పౌలు వెళ్ళిన మార్గము, సువార్త కొరకు స్వార్థ త్యాగం చేసేటువంటిది, క్రమశిక్షణ కలిగినటువంటి మార్గం అది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అలాగైతే క్రీస్తు కొరకు పని చేయడం, నిలబడడం అంటే పందెంలో పరిగెత్త వంటిదా అని అనొచ్చు. ఇంచుమించుగా ఏమంటే ఒక విధంగా ఇది అలాంటిదే. పౌలు తన జీవితంలో ఒకే గొప్ప గురికి పెట్టుకున్నాడు. ఏంటనంటే దేవుడు తనకు అప్పగించినటువంటి పనిని పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి బహుమతిని చివరిలో పొందుకోవాలి. అది అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రభు ఇచ్చినటువంటి కిరీటం పొందుకోవాలి, దాని కొరకు ప్రయాసపడాలి, దాని కొరకు దేవుడు అనుభవించినటువంటి లేక దేవుడు విధించినటువంటి విధానాలు అనుసరించినటువంటి విధానం ఒకటి ఉంది. అదంతా కూడా క్రమంగా మనము అవలంబించినప్పుడు లేక పాటించినప్పుడు తప్పకుండా కిరీటాన్ని మనం పొందుకుంటాం. ఆ పైన ఒక మాట చూడండి, పరిగెత్తిన వారందరికీ కూడా బహుమతి లభిస్తుంది, అవునా కదా? పౌలు చెప్తున్నటువంటి ఈ బహుమతి ఏమండి కేవలం రక్షణ కాదు, ఇది ఉచితంగా విషయాలందరికీ ఏమండి రక్షణ మాత్రమే కాదు, కానీ రక్షణతో పాటుగా నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి బహుమతి. కొందరికి మాత్రమే కాదు, క్రీస్తు కొరకు క్రీస్తు కొరకు పని చేసినటువంటి ఆ దానికి దొరికేటువంటి ప్రతిఫలం అందరికీ కూడా. ఎవరైతే ఆయన కొరకు పని చేస్తారు, ఎవరికైతే ఆయన కొరకు నిలబడతారు, ఎవరైతే ఆయన కొరకు అవమానాలు భరిస్తారు, ఎవరైతే ఆయన కొరకు నిందలు సహించిన సిద్ధపడతారో అందరికీ కూడా లభించేటువంటి ఉన్నతమైన బహుమతి. దేవుని స్తోత్రం చెప్పండి కాబట్టి హల్లెలూయా. క్రీస్తు విశ్వాసులు సంపాదించుకోగల కిరీటాలు కొన్ని నూతన నిబంధన చాలా స్పష్టంగా ఉన్నాయి. చూడండి, మనం చూసినప్పుడు క్రీడాకారులు పరుగు పందెంలో లేక వాళ్ళు క్రీడలు ఏవైతే వాళ్ళు ఆడతారో ఆటలు వాటిలన్నిటికీ గెలుపొందడానికి చాలా ప్రయాసాలు పట్టి ఓర్చుకొని కఠినమైన శిక్షణ తీసుకొని చాలా అభ్యాసాలు, వ్యయా వ్యాయామాలు ఈ లోకంలో తాత్కాలికమైనటువంటి బహుమతుల కొరకు పాటుపడుతూ ఉంటారు. వీళ్ళు గమనించండి, క్రీస్తు బిడ్డలుగా ఉన్నవారు లేక క్రీ విశ్వాసులుగా ఉన్నవారు కనీసం వారికి ఉన్నటువంటి జ్ఞానం, వారికి ఉన్నటువంటి పట్టుదల, వారికి ఉన్నటువంటి నియమనిష్టలు, వారికి ఉన్నటువంటి ఆ తెగింపు, వారికి ఉన్నటువంటి ఆ ఉదా వారికి ఉన్నటువంటి ఆ చక్కటి ఆలోచన వాటిలో ఉండాలి. మనం కనీస జ్ఞానం ఉండొద్దా? ఉండాలి. అలా ఉండగలిగితేనే మనము సంపాదించుకోగల బహుమతులు మనం దక్కుతాయి. అవి ఈ లోకంలో క్రీడల కొరకు ఇచ్చే బహుమతులు శాశ్వతమైన కావండి, తాత్కాలికమే. కానీ ప్రభు మనకిచ్చే బహుమతము శాశ్వతమైనది. దేవుని స్తోత్రం చెప్పండి. పౌలు తన మనసులో ఒక గుర్రిని పెట్టుకొని పరిగెత్తూ ఉన్నాడు.
పోరాడుతున్నట్టు నటించట్లేదు ఆయన, నిజంగా పోరాడాడు. గెలవడానికే పోరాడాడు, ఓడిపోవడానికి కాదు. అతని పరుగు తాను చేరగలిగినటువంటి ప్రతి వ్యక్తికి కూడా దేవుని మాటలు అందించడమే. ఈ గురి దగ్గరకు పరిగెత్తుతూ ఉన్నప్పుడు అతనికి సౌకర్యము, సుఖభోగాలు, విలాసాలు, మనుషులకు ప్రీతికరమైనది ఏది కూడా చివరికి తన జీవితంతో సహా శూన్యంగానే కనపడే తప్ప ఏవి ఉన్నతంగా కనపడలే. ఎందుకంటే ఆయన వాటిని లక్ష్య పెట్టలేదు. ఈ విషయంలో పౌలు భక్తుడు మనకు ఒక ఉన్నతమైనటువంటి మార్గదర్శిగా ఉన్నాడు. అంటే ఆయన కిరీటం పొందాలని ఆ గురి యొద్దకే పరిగెట్టాడు. ఆ గురి ఏంటనంటే దేవుని పనిలో చక్కగా వాడబడాలి, దేవుని మాటలు నలుమూలల విస్తరించబడాలి. ఇలా గమనించాలి. ఉదయకాల సమయంలో మనం ఏ గురి కలిగి పరిగెడుతున్నాం ఈరోజు? ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి నన్ను వెంబడిస్తూ నాకు విధేయులైన ప్రతి వారికి కూడా జీవ కిరీటం ఇస్తాను అంటున్నాడు. ఆ కిరీటం నువ్వు పొందుకోవాలంటే అనుసరించే విధానం ఏంటంటే ఓపికగా పరిగెత్తాలి. పరుగు పందెంలో కష్టం వస్తుంది, అలసట వస్తుంది, సమస్యలపై ప్రమాదం అయినా కూడా నువ్వేం చేయాలా? సమస్యలు పోకూడదు, అలసిపోకూడదు. ప్రభు కొరకు పరిగెత్తే విషయంలో పౌలు అలసిపోలేదు. చివరికి అంటాడు, నేను పరుగు నా యొక్క పరుగు కడముట్టించాను, నా కొరకు ఒక నీతి కిరీటం ఉంచబడింది. ఎంత గొప్ప మాట. ఈరోజు విశ్వాసిగా నువ్వు కిరీటం పొందాలి అంటే, క్రైస్తవుడిగా దేవుని బిడ్డగా నువ్వు కిరీటం పొందుకోవాలంటే అనుసరించిన విధానం ఈ నాలుగు వచనాల్లో ఉంది. ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వచనాలు చదవండి ఒకసారి క్షుణ్ణంగా. తప్పకుండా బహుమతి పొందాలంటే పౌలు పరిగెత్తినట్లు గురి చూస్తూ, గురి చూడు ఏదో నామకార్థంగా ఆ ఏదో పరుగెత్తేద్దాం అనుకుంటా, గురి చూస్తూ అదే గురి కలిగి పరుగెత్తగలిగితే ఆ శాశ్వత కిరీటం తప్పకుండా ప్రభు నీకు ఇస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయం, ప్రాముఖ్యంగా ఆరో మాసం పరిశుద్ధ ఆదివారం రెండవ దినాన ఇటు రీతిగా నీ పాద సముఖం నిలబెట్టుకున్న స్తోత్రాలు. గత వారం మాత్రం నీ రెక్కల జెండా దాచారు, మమ్మల్ని వాక్యం చేత గద్దించారు, స్తోత్రాలు. తిరిగి పరిశుద్ధ దినమునందు కూడా మా గురి ఏంటి అనేది పౌలు భక్తు జీవితం ద్వారా స్పష్టంగా సూటిగా మాతో మాట్లాడారు. మీకు వందనాలు. ఎత్తబడిన ఈ వాక్యము వింటున్న బిడ్డలందరూ జీవితంలో నూరంత ఫలింపు చేసి నీ దాసును బలపరిచి ఆధ్యాత్మిక కార్యక్రమం మరింతగా ఉన్నతంగా దీవించమని, ఈ కార్యక్రమం ద్వారా మీరు మాత్రమే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన మనవులు సమర్పిస్తున్నాడు మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.